Shri గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందామండి. వృశ్చిక రాశి విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వృశ్చిక రాశిలోకి వస్తాయండి. ఇకపోతే ఈ రాశిలో ఉన్న స్త్రీలకు పురుషులకు ఈ సెప్టెంబర్ మాసంలో అన్ని రంగాల వారికి అన్ని విధాల అన్ని రకాలుగా యోగిస్తుంది. గ్రహ సంచారం బాగుంది, గతంలో కంటే బాగుంది. గతంలో చాలా స్ట్రగుల్ పడ్డారు, ఇబ్బంది పడ్డారు, కానీ ఇప్పుడు బాగుంది. గతంలో ఉన్న సమస్యలు మబ్బు విన్నట్టు విడిపోయి చెప్పుకోవచ్చు. ఇక మీరు పట్టిందల్లా బంగారం అన్నట్టు ఉంటుంది వృశ్చిక రాశి వారికి ఈ మాసం, ఈ సెప్టెంబర్ మాసం మాత్రం. దాన్ని మీరు ఉపయోగించుకోవాలి. ఎందుకంటే టైం మనకి కలిసి వచ్చింది, టైం బాగుంది. ఈ సమయం బాగున్నప్పుడు మనం ఆ సమయాన్ని ఉపయోగించుకోవాలండి. ఇందులో కొంతమంది బద్దకస్తులు ఉన్నారు. బద్దకస్తులు కూడా బద్దకాన్ని విడనండి. మీరు ప్రయత్నం చేస్తే ఈ మాసం మీరు సక్సెస్ అవుతుందండి. ఈ వృశ్చిక రాశి వారు సక్సెస్ అవుతారు ఈ మాసం, అందులో ఏమాత్రం తిరిగి లేదు. ఇక కుటుంబ సఖ్యత బాగుంది, దంపతుల మధ్య ప్రేమ అనురాగాలు ఉంటాయి, వెల్లివిరుస్తాయి. అలాగే మీ సంతానం బాగుంటుంది, సంతానం చక్కగా చదువుతారు, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు పొందుతారు మీరు. అలాగే నూతన ప్రయత్నాలకి శ్రీకారం చుడతారు. అలాగే నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. భూగృహ సంబంధ లావాదేవీలు కూడా పూర్తవుతాయి. అలాగే ఆర్థిక లావాదేవీలు ఏదైతే ఉన్నాయో అవి కూడా సెటిల్మెంట్ చేసుకోవచ్చు మీరు. స్థిరాస్తి విషయంలో కూడా కొలుక్కొస్తారు. అలాగే కోర్టు కేసులు ఉన్నవారు ఎవరన్నా, అదే కోర్టు వ్యవహారాలు ఉన్నవారు కూడా కేసు మీకు తీర్పు మీకు ఫేవరబుల్గా ఉంటుంది. అలాగే ఉపాధి లేని వారికి ఈ మాసం ఉపాధి కలుగుతుందండి. ఉపాధి లేని వారికి ఉపా ఉపాధి కలుగుతుంది. అలాగే గృహ నిర్మాణం చేపడతారు మీరు. గతంలో గృహ నిర్మాణం చేపట్టి అది కొన్ని పరిస్థితుల కారణంగా ఆగిపోతే అది మళ్ళీ పునః ప్రారంభించుకోవచ్చు. అలాగే వాహన సౌఖ్యం, పాత వాహనాన్ని కొత్త వాహనం కొనుక్కోవడం లేదంటే కొత్త వాహనం కొనుక్కోవడం జరుగుతుంది. అయితే ఆర్థికంగా ఈ మాసం మీకు బాగుంటుంది, నిలబడతారు. అలాగే ఆర్థిక సమస్యలు కూడా మీకు తీరతాయి. ఆర్థిక సమస్యలు ఏమైనా ఉంటే తీరతాయి. ఏమన్నా రుణాలు ఉంటే రుణాలు కూడా కొద్దో గొప్ప కొంచెం తీరడానికి కూడా అవకాశాలు ఉన్నాయి మీకు. అంటే ధన రాబడి బాగుంటుంది మీకు. రుణాలు కూడా ఉన్న వాళ్ళు రుణాలు ఉన్న వాళ్ళు తీరుస్తారు. ఇక ప్రతి విషయంలో కూడా ధైర్యంగా ముందుకు పోతారు. చక్కగాని మనోధైర్యంగా ఉంటారు, మనో నిబ్బరంగా ఉంటారు. అలాగే పాత స్నేహితులను కలుసుకుంటారు, పాత మిత్రులను కలుసుకుంటారు, వారితో సంభాషణ ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే తీర్థయాత్రలు చేస్తారు, విందు వినోదంలో పాల్గొంటారు, శుభకార్యాలు పాల్గొంటారు. అలాగే కార్యజయం, శత్రు జయం, వ్యవహార జయము. అలాగే ఇతర దేశ యోగం అంటే విదేశాలకు వెళ్ళేవారు చదువు రీత్యా, ఉద్యోగ రీత్యా విదేశాలకు వెళ్ళేవారికి బాగుంది. అలాగే విదేశాల్లో ఉన్నవారికి బాగుంది. ఎందుకంటే విదేశాల్లో కొంతమందికి జాబులు లేవు, పోయినాయి. అయితే ఇప్పుడు మీరు ప్రయత్నం చేసుకోండి, తప్పకుండా జాబులు వస్తుంది, జాబ్ వస్తుంది. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి బాగుంది, స్పెక్యులేషన్ లాభిస్తుంది. అలాగే ప్రైవేట్ కాంట్రాక్ట్స్ కూడా బాగుంది, మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది. సినిమా అలాగే టీవీ సినిమా రంగంలో ఉన్న కళాకారులు ఎవరైతే ఉన్నారో అన్ని రకాల డిపార్ట్మెంట్ వరకు బాగుందండి, ఏమీ అనుమానం లేదు. మంచి మంచి సువర్ణ అవకాశాలతో ఉపయోగించుకోండి. ఇక రాజకీయ నాయకులకి బాగుందండి, చక్కగా ఉంది. మీరు ప్రజల్లో గుర్తింపు తెచ్చుకుంటారు, ప్రజలకు కావాల్సిన వ్యవహారాలను కూడా చేస్తారు, మీకు గౌరవ పురస్కారాలు లభిస్తాయి. అలాగే ధనం మాత్రం మంచినీళ్ళ ఖర్చు అవుతుంది. ఈ వృశ్చిక రాశిలో ఉన్న రాజకీయ నాయకులకి ధనం మంచినీళ్ళ ఖర్చు అవుతుంది. అలాగే శత్రువులు ఉంటారు, తెలియని శత్రువులు ఉంటారు, జాగ్రత్త. మీ మీద నరం ఎక్కువ ఉంటుంది. అంటే మీరు మంచి మంచి కార్యక్రమాలు, మంచి మంచి కార్యాలు చేస్తారు కదా, అందువల్ల ఏంటంటే హర్షించలేరు ఇతరులు, అది మాత్రం జాగ్రత్త. ఇకపోతే అన్ని రకాల వ్యాపారస్తులకు బాగుంది, జాయింట్ వ్యాపారస్తులకు బాగుంది, కొత్తగా వ్యాపారం పెట్టుకోవచ్చు, మంచి లాభాలు వస్తాయండి మీకు. కష్టపడండి, వ్యాపార విషయంలో కష్టపడి మంచి లాభాలు వస్తాయి. అలాగే ప్రభుత్వ పరంగా, ప్రైవేట్ పరంగా ఉన్న ఉద్యోగస్తులకు బాగుంది, మీకు ప్రమోషన్తో కూడిన బదిలీలు వస్తాయి. అలాగే తోటి సహోద్యోగులు మిమ్మల్ని గౌరవిస్తారు, మీ పై అధికారులు ప్రశంసలు పొందుతారు. అయితే మీకు శాలరీస్ పెరుగుతాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి. అయితే స్థల మార్పు అయితే కనిపిస్తుందండి ఉద్యోగస్తులకి కాస్త. ఇక చదువుకునే విద్యార్థి విద్యార్థులు కూడా బాగుంది, చక్కగా చదువుతారు. అయితే చదువుకునే వారు మాత్రం మీరు హయగ్రీవ స్వామి మంత్రాలు, స్తోత్రాలు ప్రార్థన చేయించుకోండి. అలాగే సరస్వతి దేవుని ఎక్కువ ప్రార్థించండి. ఇక ఈ రాశిలో అరవై సంవత్సరాల పైబడ్డ వారు ఎవరైతే ఉన్నారో మీకు ముఖ్యంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త, ప్రయాణ విషయంలో జాగ్రత్త, అంతే. ఇక నేను చెప్పిన ఈ రాశి ఫలాలు, గోచార ఫలితాలు కేవలం మీకు నలభై పర్సెంట్ మాత్రం పనిచేస్తుంది. మిగతా అరవై పర్సెంట్ కూడా మీ జన్మ జాతకం జన్మ లగ్నం బట్టి ఉంటుందమ్మా. ఎందుకంటే మీ జన్మ జాతకంలో జన్మ లగ్నం నుంచి ఉన్న గ్రహాల యొక్క పరిస్థితి, అలా జరిగే దశ, అంతర్దశలు దాన్ని బట్టి జరుగుతాయి. ఎందుకంటే చెప్పిన ఫలితాలు కొంతమందికి జరగచ్చు, కొంతమంది జరగకపోవచ్చు. కొంతమంది కాల్ చేస్తున్నారు, గురుగారు మీరు చెప్పినవి జరిగినాయి అని కొంతమంది, జరగలేదు అని కొంతమంది కాల్ చేస్తారమ్మా. దయచేసి నా వీడియో చూసి విషయాలు గమనించండి. అందరికీ ఒకలా ఉండదు. మీకు ఏమైనా సలహాలు సంప్రదింపులు కావాలంటే కింద నెంబర్ ఉందో నెంబర్ కాల్ చేసి మీ యొక్క సలహాలు మీకు సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వారు ఈ సెప్టెంబర్ మాసంలో నేను చెప్పిన ఫలిత నేను చెప్పిన పరిహారం చేసుకోండమ్మా. ముఖ్యంగా సెప్టెంబర్ మాసంలో నవరాత్రులు, గణపతి నవరాత్రులు, వినాయక చవితి, అలాగే ప్రతి దేవాలయంలో కూడా గణపతి నవరాత్రులు చక్కగా చేస్తారమ్మా. అలాగే గణపతి స్వామికి ప్రతిరోజు అభిషేక అర్చన పూజలు ఉంటాయి, చేయించుకోండి. అక్కడక్కడ హోమాలు జరుగుతాయి, హోమం కూడా చేయించుకోండి. మీ కార్యాలన్నీ నెరవేరుతాయమ్మా. గణపతి నవరాత్రులు గణపతి స్వామిని ఎంత ఎక్కువ ఆరాధిస్తే, అభిషేకాలు చేయించుకుంటే, పూజలు చేయించుకుంటే, అర్చన చేయించుకుంటే, హోమాలు చేయించుకుంటే మీకు పనులు ముందుకు వెళ్తాయి, పనులు ముందుకు వెళ్తాయి. మీకు ఎవరికి ఏం కావాలంటే వృత్తిపరంగా, ఇంట్లో పరంగా, ఉద్యోగ పరంగా ఏదైనా సరే ఆటంకాలు తొలగుతాయమ్మా. దయచేసి నవరాత్రుల్లో హోమాలు చేయించుకోండి. ఇక అన్నదానాలు జరుగుతాయి, అన్నదానంలో పాల్గొనండి చక్కగాని. యథాశక్తి మీ వంతు కూడా అన్నదానం దాని నిమిత్తం ఇవ్వండి. ఇకపోతే మీరు ఈ మాసంలో ఒకసారి సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకొని ఇంట్లో కానీ దేవాలయంలో కానీ, అలాగే వీలైతే పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోండి. అలాగే ఒకసారి శని భగవానికి తైలాభిషేకం చేయించుకోండి. మీ దగ్గర దేవాలయంలో శివాలయంలో ఉంటాయి, వెళ్ళి శని భగవానికి తైలాభిషేకం చేయించుకోండి. ఒక శనివారం భోజనుడికి ఆహారం పెట్టండి, గోవుకి గడ్డి పెట్టండి, కుక్కలకి బిస్కెట్లు బ్రెడ్ పెట్టండి, పావురాలకి జొన్న వేయండి, పిచ్చుకలు ధాన్యం వేయండి, అలాగే ఈ కాకులకి తీపన్నం పెట్టండి. భిక్షగాలు తారసపడితే వారికి ఒక అరటిపండు బ్రెడ్ ఏది ఇచ్చి కాస్త ఎంతో కొంత ధనాన్ని చేతిలో పెట్టండి. మీరు ప్రతిరోజు కూడా మీరు సుబ్రహ్మణ్య స్వామి కరావలంబ స్తోత్రం చదువుకోండి, సుబ్రహ్మణ్య స్వామి మంత్రాలు చదువుకోండి. ఏమీ లేదంటే, ఏమీ రాలేదంటే ఓం సాం శరవణ భవాయ నమః మంత్రం చదువుకోండి ఎక్కువ. అలాగే మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయించుకోండి. ఆంజనేయ స్వామి యొక్క దండకం, హనుమాన్ చాలీసా చదువుకోండి. ఎక్కువ భగవన్నామ స్మరణం చేసుకోండి. కాబట్టి నేను చెప్పిన పరిహారం చేసుకుంటే వృశ్చిక రాశి వారికి బాగుంది, అందరికీ మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, శుభం భవతు, స్వస్తి.